Hello everyone, welcome to Spoken English with Chaitanya. ఈరోజు ఈ వీడియోలో మార్నింగ్ రొటీన్కి సంబంధించిన 50 డైలీ ఇంగ్లీష్ సెంటెన్స్ని నేర్చుకుందాం విత్ telugu మీనింగ్ ఎక్స్ప్లెనేషన్తో. సో ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇవి చాలా ఇంపార్టెంట్, మనం డైలీ లైఫ్లో యూస్ చేసే అన్ని సెంటెన్సెస్ అనమాట. సో చిన్న చిన్న సెంటెన్సెస్ అన్నీ కూడా మీరు డైలీ ప్రాక్టీస్ చేస్తే మీకు ఇంగ్లీష్ చాలా ఈజీగా వస్తుంది. సో ప్రాక్టీస్ చేయండి. Let's start the video. First one, నేను లేచాను. నేను లేచాను ఇంగ్లీష్లో I wake up. I wake up. Next, నేను ఇప్పుడే లేచాను. నేను ఇప్పుడే లేచాను. I just wake up. I just wake up. నువ్వు లేవాలే. నువ్వు లేవాలే. You should wake up. You should wake up. నిద్ర బాగా పడ్డదా? నిద్ర బాగా పడ్డదా? Did you sleep well? Did you sleep well? ఇంకా నిద్ర వస్తుంది. ఇంకా నిద్ర వస్తుంది. I still feel sleepy. I still feel sleepy. Time ఎంత అయింది? టైం ఎంత అయింది? What's the time? What's the time? లేవడానికి ఆలస్యమైంది. లేవడానికి ఆలస్యమైంది. It's late to wake up. It's late to wake up. Next one, లేచి ఫ్రెష్ అవ్వు. లేచి ఫ్రెష్ అవ్వు. Get up and get fresh. Get up and get fresh. పళ్ళు తోమావా? పళ్ళు తోమావా? Did you brush your teeth? Did you brush your teeth? పళ్ళు తోముకో. పళ్ళు తోముకో. Brush your teeth. Brush your teeth. నేను పళ్ళు తోముతున్నాను. నేను పళ్ళు తోముతున్నాను. I am brushing my teeth. I am brushing my teeth. ముఖం కడుక్కో. ముఖం కడుక్కో. Wash your face. Wash your face. నేను ముఖం కడుక్కున్నాను. నేను ముఖం కడుక్కున్నాను. I washed my face. I washed my face. జుట్టు దువ్వుకో. జుట్టు దువ్వుకో. Comb your hair. Comb your hair. నేను స్నానం చేసుకుంటాను. నేను స్నానం చేసుకుంటాను. I am taking a bath. I am taking a bath. స్నానం అయిపోయింది. స్నానం అయిపోయింది. I finished bathing. I finished bathing. Dress వేసుకో. డ్రెస్ వేసుకో. Wear your dress. Wear your dress. Uniform వేసుకున్నావా? Uniform వేసుకున్నావా? Did you wear your uniform? Did you wear your uniform?
బట్టలు సరిగ్గా వేసుకో. బట్టలు సరిగ్గా వేసుకో. Wear your clothes properly. Wear your clothes properly. షూలు కట్టుకో. షూలు కట్టుకో. Tie your shoes. Tie your shoes. నీ బాటిల్ తీసుకో. నీ బాటిల్ తీసుకో. Take your bottle. Take your bottle. Bag తీసుకున్నావా? బ్యాగ్ తీసుకున్నావా? Did you take your bag? Did you take your bag? Lunch పెట్టుకున్నావా? లంచ్ పెట్టుకున్నావా? Did you pack your lunch? Did you pack your lunch? Next one, తాళాలు ఎక్కడ ఉన్నాయి? తాళాలు ఎక్కడ ఉన్నాయి? Where are the keys? Where are the keys? వెళ్ళడానికి రెడీ అవ్వు. వెళ్ళడానికి రెడీ అవ్వు. Get ready to go. Get ready to go. నేను రెడీ అయ్యాను. నేను రెడీ అయ్యాను. I am ready. I am ready. Breakfast చేద్దాం. బ్రేక్ఫాస్ట్ చేద్దాం. Let's have breakfast. Let's have breakfast. Breakfast అయిందా? బ్రేక్ఫాస్ట్ అయిందా? Did you have breakfast? Did you have breakfast? వేడి పాలు తాగు. వేడి పాలు తాగు. Drink hot milk. Drink hot milk. Coffee తాగుదాం. కాఫీ తాగుదాం. Let's have coffee. Let's have coffee. Tea తాగుతావా? టీ తాగుతావా? Will you drink tea? Will you drink tea? Next one, breakfast చాలా బాగుంది. బ్రేక్ఫాస్ట్ చాలా బాగుంది. Breakfast is very good. Breakfast is very good. నీ షూ పాలిష్ చేశావా? నీ షూ పాలిష్ చేశావా? Did you polish your shoes? Did you polish your shoes? Belt వేసుకున్నావా? బెల్ట్ వేసుకున్నావా? Did you wear the belt? Did you wear the belt? Tie సరిగా పెట్టు. టై సరిగా పెట్టు. Put your tie properly. Put your tie properly. అద్దంలో చూసుకో. అద్దంలో చూసుకో. Look in the mirror. Look in the mirror. Next one, నేను వెళ్ళడానికి సిద్ధం. నేను వెళ్ళడానికి సిద్ధం. I am ready to leave. I am ready to leave. Time అయిపోతుంది. టైం అయిపోతుంది. It's getting late. It's getting late. Bus వస్తుంది. బస్ వస్తుంది. The bus is coming. The bus is coming.
త్వరగా రా, త్వరగా రా. Come fast, come fast. నేను వెళ్తున్నాను, నేను వెళ్తున్నాను. I am going, I am going. ఆఫీస్కి వెళ్తున్నాను, ఆఫీస్కి వెళ్తున్నాను. I am going to office, I am going to office. స్కూల్కి వెళ్తున్నాను, స్కూల్కి వెళ్తున్నాను. I am going to school, I am going to school. జాగ్రత్తగా వెళ్ళు, జాగ్రత్తగా వెళ్ళు. Go carefully, go carefully. తిరిగి త్వరగా రా, తిరిగి త్వరగా రా. Come back soon, come back soon. నీ ఫోన్ తీసుకో, నీ ఫోన్ తీసుకో. Take your phone, take your phone. Umbrella మర్చిపోవద్దు, అంబ్రెల్లా మర్చిపోవద్దు. Don't forget the umbrella, don't forget the umbrella. శుభోదయం, శుభోదయం. Good morning, good morning. ఈరోజు బాగుండాలి, ఈరోజు బాగుండాలి. Have a nice day, have a nice day. కలుద్దాం, కలుద్దాం. See you, see you. So friends, ఈ 50 సెంటెన్స్ని మీరు డైలీ ప్రాక్టీస్ చేస్తే మీకు ఇంగ్లీష్ చాలా ఈజీగా వస్తుంది. నచ్చిన సెంటెన్స్ ఏది కామెంట్లో రాయండి. ఇంకా డైలీ యూస్ ఇంగ్లీష్ వీడియోస్ కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. See you in the next video friends. Bye. Thanks for watching.